మీనరాశివారు వారు మాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా ఎలాంటి విధి మిమ్మల్ని పాటించాలి ఒకవైపు ఏలనాటి శని ప్రారంభ సంచార స్థితి మరొక వైపు బుధాదిత్య రాజయోగము రవి భగవానుడు ఏడాది తర్వాత మిథునరాశిలో సంచారం చేయడం అక్కడే శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా పూర్వాబాదల నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు రేవతీ నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి అవ్వడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మతరక్షణను అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం ది దుమ్ షం ఝ దే దో చి అక్షరాల వాదన మీనరాశి జాతకులే మీనరాశి ఒక అధిపతి దేవగురు బృహస్పతి వీరికి ఒకవైపు ఏలనాటి శని ప్రారంభ సంచార స్థితిలో ఉండడం రాశిలోని రాహు సంచారం చేయడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన ఎతటి వ్యక్తులు నా గురించి ఏదో అనుకుంటున్నారని నేనేదో అనాలని చెప్పి మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు దయచేసి ఒక రోడ్డు పైన ఏనుగు లాంటి వారు మీరు మీనరాశి జాతకులు ఎందుకంటేగా రాశాధిపతి గురువు వాహనం కూడా ఎనుగే కనుక కనుక మీరు మౌనంగా ఉండండి మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూ ఉండండి కుక్కలు వంద మరుగుతూ ఉంటాయి మొరిగినత మాత్రాన గజరాజుకు ఏది కాదు అదొక ప్రచారంగా భావించండి మీ మంచి మీ పని మీరు చేస్తున్న సేవ మీరు చేస్తున్న కార్యక్రమంలో ఆ అవుట్పుట్ రిజల్ట్ ఉంటుంది చూడండి వాటిపైన మీరు కేంద్రీకరించగలిగినట్లయితే ఎవరు ఏది అనుకున్నా ఎవరు ఏది అన్నా అది అవాస్తవమే మీ యొక్క బలాన్ని మీ యొక్క బలహీనతను తెలుసుకునే ప్రయత్నం కొందరు చేస్తూ ఉంటారు నీకు సంబంధం లేని పని మీ పని నువ్వు చేసుకుంటూ ఉండు ఒక్కసారి విజయం కలిగిన తర్వాత చూడండి ఈ మాటలు పట్టింపులు ఏది ఉండదు ఎవరైతే మిమ్మల్ని విమర్శించారో ఎవరైతే మీ పైన రాళ్లదాడి చేయాలనుకున్నారో వారే నీ పాదాల దగ్గరికి వచ్చి అన్నా నీ అపాయింట్మెంట్ కావాలి మేడం నీ అపాయింట్మెంట్ కావాలి సార్ నీ అపాయింట్మెంట్ కావాలని చెప్పి వారే ఎదురు చూస్తారని చెప్పి గమనించగలగాలి రెండవ స్థానంలో కుజుడు స్వక్షేత్రకంగా ఉండడం కుజదోష ప్రభావం కలడం వల్ల దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు తృతీయంలో సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల మాట గురువుల మాట సత్ప్రవర్తన సజీవనాన్ని ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే ప్రకృతితో మామైకమవ్వండి పంచభూతాలకు దగ్గరగా ఉండండి ఏకాంతంగా ఉండండి భగవంతుని కాశీలు పొందండి అర్ధాస్తమ రవి అర్ధాస్తమ బుధుడు అర్ధాస్తమ శుక్రుడు ఏడాది తర్వాత రవి భగవానుడు మిథున రాశిలో బుధుడితో కలిపి ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి చాలా మంచి కాలము చేస్తున్న వారికి ప్రమోషన్స్ వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో ప్రభుత్వం నుంచి మీకు అందాల్సినటువంటి ధనము కానీ పత్రాలు కానీ వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి విందులని వినోదాలని ఆధ్యాత్మిక తీర్థయాత్రల కార్యక్రమంలో విజయం మీ సొంతమవుతుంది కనుక వీలైనంత వరకు మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తేదీ ఎందున మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి పంచభూతాలతో చెలగాట చెలగాటమాడద్దు యంత్రాలతో ఆయుధాలతో జాగ్రత్తగా ఉండండి ఏదైనా ఫార్వర్డ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఫార్వర్డ్ చేయకపోవడమే ఉత్తమ అని చెప్పి గమనించిన సైబర్ నేరస్తులు చాలా సిద్ధంగా ఉన్నారు కనుక మీకు సంబంధించిన అనేక రకాలుగా ఇబ్బంది గురయ్యే పరిస్థితి ఉంటుంది తస్మాత్ జాగ్రత్త